Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
నమస్తే లక్ష్మి గారు, మీరు ఇప్పుడు డ్వాక్రా గ్రూప్ ఆర్పీగా పనిచేస్తున్నారు కదా, ఎన్నేళ్ల నుంచి చేస్తున్నారు?
నమస్తే. 14 సంవత్సరాలు అవుతుంది.
మరి మీ ఉద్యోగం గురించి మాట్లాడుకునే ముందు ఫస్ట్ మీ కుటుంబం గురించి, మీ గురించి పరిచయం చేసుకో.
నా పేరు లక్ష్మి, మా సార్ పేరు ముత్యం. నాకు ఇద్దరు అబ్బాయిలు. పెద్ద అబ్బాయి పేరు నిఖిల్ సాయి, చిన్న అబ్బాయి పేరు అఖిల్ సాయి. పిల్లలు ఒక బాబు డిగ్రీ చేస్తుండు పెద్ద బాబు, చిన్న బాబు రీసెంట్లీ ఎంబీబీఎస్కి సెలెక్ట్ అయిండు. మా సార్ వచ్చేసి ఆటో నడిపిస్తాడు.
మీరు ఇప్పుడు ఇందులో ఎప్పుడు చేరారు?
2010 ఇంటర్ అయిపోయింది నాది.
మీరు ఏం చదువుకున్నారు?
ఏఎన్ఎం చేసిన. అయితే మెడికల్ ఫీల్డ్ పిల్లలు చిన్నగా ఉండేసరికి అక్కడ చేయడం ఇబ్బంది ఉండుండే. ఈ ఫీల్డ్లో అనుకోకుండా దొరికింది. నేను అసలు సెకండ్ క్లాస్ నుంచే మా head master G Gangareddy sir ఉండే, ఆ సార్ చాలా ఎంకరేజ్ చేస్తుండే. సెకండ్ క్లాస్ నుంచే క్లాస్ ఫస్ట్. అసలు నన్ను దత్తపుత్రికనే అంటుండే సార్. ఒక్కరోజు కూడా స్టూడెంట్గా డీల్ చేయకపోతుండే. అప్పటి నుంచి నేను క్లేవరే ఉండుంటి. మా అమ్మ నాన్నని కూడా ఈ పాప నాకు దత్తత ఇచ్చేయాలి, నేను చదివించుకుంటా చేస్తా అన్నట్టు అంటుండే. మా అమ్మ వాళ్ళకు బీడీ కంపెనీ వాళ్ళు చదువు మీద ఆడపిల్లల్ని చదివించడం అనేది పెద్ద ఇంట్రెస్ట్ లేకుండా ఉండే.
మీ అమ్మ నాన్నకి ఎంతమంది పిల్లలు?
ఐదుగురు సంతానం మా అమ్మ నాన్నకి, నేను నాలుగో సంతానం. ముగ్గురు మగవాళ్ళు, ఇద్దరం అమ్మాయిలం. పెద్దన్నయ్య, చిన్నన్నయ్య, తర్వాత అక్కయ్య, నేను, తర్వాత తమ్ముడు. పెళ్లి కాకముందే ఇంటర్ అయిపోయింది నాది. ఇక ఇంటర్ కూడా బాగా చదివించేటప్పుడు మా నాన్న ఇప్పుడు ఫీ లేదంటుండే. చదివించడం ఇష్టం లేక అక్కడ కట్టే ఫీ 1200, 3 ఇన్స్టాల్మెంట్స్ ఉంటుండే. 3600కు 30 తిప్పలు పెడుతుండే మా నాన్న. కట్టడి కట్టకపోతుండే, అక్కడ బయట నిలబెట్టు ఫీ కట్టకపోతే. అది బాగా ఇరిటేట్ చేసింది నన్ను. ఇక మానేసిన నేను.
అంటే ఎందుకు అమ్మాయిలకు చదువు వద్దు అనే ఆలోచన, లేకుంటే
అమ్మాయిలకు ఎందుకు చదువు, పెళ్లి చేస్తే వెళ్ళిపోతారు వాళ్ళు, మగపిల్లల్ని చదివించుకుందామన్న మైండ్ సెట్ ఉంటుండే మా నాన్నది.
మీ అన్నదమ్ముల్ని చదివించారా?
చదివించారు వాళ్ళు. ఈ బీడీ కంపెనీ చేయంగా వాళ్ళు అందరు ఇంటర్తో స్టాప్ చేసిండ్రు.
మరి అప్పుడు ఏమనుకున్నారు మీ ఇంటర్లో చదివేటప్పుడు మీ గోల్ ఏముండే, ఏం కావాలని ఉండే?
టీచర్ ఉండే నా గోల్, టీచర్ ఉండే. అప్పుడు నాతో చదువుకున్న వాళ్ళు ఇంటర్ కాగానే టీటీసీ వడ్డుండే జాబ్స్ కూడా కొట్టేసిండ్రు. నాకంటే డల్ ఉన్న వాళ్ళు కూడా జాబ్స్ కొట్టిళ్ళు. చాలా ఫీల్ అయినా అప్పుడు. అప్పటి నుంచి ఇప్పుడు సఫర్ అవుతూనే ఉన్నాను నా లైఫ్లో. చదివించలేరే మా అమ్మ నాన్నని. అయినా ఆ మాత్రం చదివించిన దానికి ఈ మాత్రం చేసుకోగలుగుతున్నా అని అదొక హ్యాపీనెస్సే ఉంటుంది. ఎందుకంటే అందరూ ఆడపిల్లలు బీడీలు చేసుకుంటే ఇల్లుకే పరిమితం అవుతున్నారు కదా. ఈ ఇంత 4 అక్షరాలు నేర్పించిన దానికన్నా కానీ ఈ ఆర్పీగా పనిచేస్తూ నా ఫ్యామిలీని నిలదొక్కుంటూ వస్తున్నాను. నేను హాస్పిటల్లో నైట్ డ్యూటీ కూడా చేస్తాను, ఆదిత్య హాస్పిటల్లో ప్రైవేట్ ఏఎన్ఎంగా అక్కడ కూడా చేసుకుంటాను. ఎందుకంటే మా సార్కి హ్యాండిక్యాప్ రీసెంట్లీ కాల్ తీసేయడం వల్ల మొత్తం నా ఫ్యామిలీ బాధ్యత అంతా నా మీదనే పడింది. పడేసరికి అక్కడ నైట్ డ్యూటీ చేసుకుంటూ, ఇది డే డ్యూటీ చేసుకుంటూ నా ఫ్యామిలీని నిలదొక్కుంటూ వస్తున్నా.
ఇప్పుడు కూడా రెండు చేస్తున్నారా?
అవునవును.
ఇప్పుడు కూడా రెండు చేస్తున్నారు.
అవును.
ఎలా అక్కడ చేయడము, ఇటు బయట ఇవి చేయడం అనే టైం మెయింటెనెన్స్?
అంటే ఆర్పీగా అనేది డైలీ టైమింగ్స్ ఏమి ఉండవు దానికి. దానికి టైమింగ్స్ ఏమి ఉండకపోయేసరికి ఆ నైట్ డ్యూటీ చేసినా కానీ వచ్చి కొద్దిసేపు పడుకున్న తర్వాత వాళ్ళకి లోన్స్ ఇప్పి ఇచ్చినప్పుడు కానీ, మాకు ఏమైనా సర్వేలు ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఏమన్నా మీటింగ్స్ కండక్ట్ చేసినప్పుడు కానీ ఈ టైంకి రావాలా అని మా గ్రూప్లో మెసేజ్ పెడతారు. అప్పుడు వెళ్తూ ఉంటాం. అంటే ఆర్పీగా రెగ్యులర్ టైమింగ్స్ ఏం లేవు కాబట్టి రెండింటిని చేయగలుగుతాం.
మరి మీరు ఇలా బయటకు వెళ్ళి ఇప్పుడు మీరు ఏఎన్ఎంగా చేయడము, ఇది చేయడం అంటే ఇంట్లో ఎక్కువ శాతం ఉండరు నాకు తెలిసి. మరి ఇంట్లో మెయింటైన్ అనేది ఎట్లా?
ఉండను. ఇంట్లో ఏముంది, ప్రొద్దున వచ్చేస్తాను, వంట గినక చేసేస్తాను, మళ్ళీ నైట్ చేసేసి వెళ్ళిపోతాను. నైట్ మళ్ళీ నాకు 8 to 8 morning duty హాస్పిటల్లో. నైట్ 8 నుంచి మార్నింగ్ 8 వరకు అక్కడ మాట్లాడుకుంది. శాలరీ తక్కువైనా కానీ నేను తొందర రావడానికి నేను మాట్లాడుకున్నా. వేరే వాళ్ళైతే రిలీవర్ వచ్చేంత వరకు రారు, 10:30 11 అవుతుంది. నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం వలన వాళ్ళు నాకు 8 o'clockకే వదిలేస్తారు.
ఇప్పుడు మీరు ఎక్కడ nirmal లో చేస్తారు?
అవును, ఆదిత్య హాస్పిటల్.
ఎట్లా అంటే?
సొంత వెహికల్ ఉంది, స్కూటీ ఉంది, వెళ్తాను. మా సారు బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత సార్కి ఉండని పిల్లలకి అందరికీ యూజబుల్ అవుతుంది అన్నట్టు తీసుకున్నాం. దాన్నే ఇప్పుడు అలా యూజ్ చేసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు అంటే మీరు ఒక్క పని కాకుండా రెండు పనులు చేస్తున్నారు, అటు ఇటు రెండు చేస్తున్నారు కదా.
అవును.
ముందుగా మీరు ఈ డ్వాక్రాలో ఈ పని చేస్తున్నారు కదా, దీని గురించి చెప్పండి. అసలు మీరు ఏం చేస్తారు మహిళలకి?
చాలా పేదరికంలో ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఫస్ట్ ఆఫ్ ఆల్ రికగ్నైజ్ చేస్తాం. వాళ్ళని రికగ్నైజ్ చేసి వాళ్ళని ఒక 10 మందిగా ఒక గ్రూప్ తయారు చేస్తాం. గ్రూప్ తయారు చేసి వాళ్ళతో సేవింగ్స్, మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి ఎలాంటి అంటే ఇంకొకరి మీద డిపెండ్ కాకుండా సేవింగ్స్ కట్టడాన్ని వాళ్ళకు నేర్పుతాం. ప్రతి నెల 100 రూపాయల, 50 రూపాయల అలా సేవింగ్ కట్టి ఒక 6 మంత్స్ తర్వాత వాళ్ళకి మళ్ళీ లోన్ ఇప్పిస్తాం బ్యాంకు ద్వారా. ఓ 50,000 ఫస్ట్ టైం 50,000 ఇస్తారు. వీటిని మళ్ళీ సకాలంలో కట్టడం నేర్పిస్తాం. ఆ 50,000 రూపీస్తో వాళ్ళు 50,000 ఇస్తే మంచిగా 5,000 వస్తుంది కదా ఈచ్ 10 మెంబర్స్కి. ఆ 5,000ని ఇంట్లో ఖర్చులకి ఉపయోగించకుండా వాళ్ళు సొంత కాళ్ళ మీద నిలబడటానికి ఏదైనా ఉపాధి వెతుక్కోమని చెప్పడం జరుగుతుంది. అంటే మహిళలు ఇంకొకరి మీద డిపెండ్ కాకుండా అందరికీ జాబ్స్ అంటే రాలేవు కదా, అందుకని ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలన్న ఉద్దేశంతో ఈ మహిళా సంఘాలు అన్నవి ఏర్పడ్డాయి. ఈ సంఘాల ద్వారా మహిళలు చాలా వరకు సొంత ఉపాధి కల్పించుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు కూడా.
ఇప్పుడు మీరు దాదాపు ఎన్ని గ్రూపులకి?
20 గ్రూపులకి నేను చూసుకుంటా, 20 గ్రూపులను చూసుకుంటా. 200 మంది హ్యాండ్ ఓవర్లో ఉంటారు.
ఇప్పుడు అలాంటి వాటిలో మీరు లోన్ ఇప్పించి వాళ్ళు ఆ మనీతో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళని చూస్తుంటే మనకు కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంది.
అవునవును, చాలా మంది ఉన్నారు. కిరాణా షాప్ పెట్టుకున్నారు, కర్రీ పాయింట్ పెట్టుకున్నారు, జిరాక్స్ సెంటర్ పెట్టుకున్నారు, పాల డైరీ అంటే మిల్క్ సెంటర్ పెట్టుకున్నారు. చాలా మంది ఉన్నారు అట్లా. వాళ్ళు చేసుకుంటే నన్ను అంటారు కూడా, ఇది నువ్వు చూపించిన మార్గమే లక్ష్మి, నువ్వు చూపించిన మార్గం ద్వారా మేము ఇలాంటి పనులు చేసుకోగలుగుతున్నామని.
ఇప్పుడు ఈ రుణం అన్నారు కదా! ఈ రుణంకి ఇప్పుడు బయటకెళ్ళి తెచ్చే రుణంకి ఏమైనా తేడా ఉంటదా?
అవును.
ఒకేలా ఉంటదా అది?
అవును. అవునవును. బయట తెచ్చుకుంటే మనము రూపాయి లేదా ₹2 మినిమం ₹2 వడ్డీ చెల్లించాలి.
హ్మ్.
బ్యాంకు వాళ్ళు మనకు 82 పైసని వడ్డీకి ఇస్తారు. ఓన్లీ 82 పైసలు మాత్రమే వడ్డీ కడతాం మనం.
హ్మ్. మనం ఈ డ్వాక్రాలో చేరడం వల్ల మహిళలకు ఈ రుణం తీసుకోవడంతో పాటు ఇంకేమైనా బెనిఫిట్స్ ఉంటాయా?
యాక్చువల్లీ అయితే రుణమే.
హ్మ్.
రుణం తీసుకోవడం, కట్టడం. బయట తెచ్చుకుంటే ఎక్కువ వడ్డీతో పడుతుంది కాబట్టి ఇలా. మళ్ళీ ఏమన్నా ప్రభుత్వం స్ట్రీట్ వెండర్స్ అని మొన్న కరోనా టైంలో స్ట్రీట్ వెండర్స్ అని మోదీ సర్కార్ ప్రవేశపెట్టింది.
హ్మ్. హ్మ్.
దాని ద్వారా వీధి వ్యాపారులు, టైలరింగ్ చేసేవాళ్ళు, చేపలు పట్టేవాళ్ళు, పూల దుకాణము, పండ్ల దుకాణము, వాళ్ళకి ఎలాంటి ఉపాధి లేకుండా ఉండే కరోనా టైంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి 10,000 10,000 ఇచ్చింది. అది ఇంకా తక్కువ వడ్డీ 6.5 6% అది ఇంకా తక్కువ వడ్డీతోటి వాళ్ళతోటి కట్టించుకొని ఇలాంటి బెనిఫిట్స్ కూడా ఉన్నాయి వాళ్ళకి.
హ్మ్. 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 అంటే అలాంటివి యూజ్ చేసుకుంటే మహిళలకు చాలా ఉపయోగం ఉంటది.
అవునవును. వాళ్ళు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళని మోటివేట్ చేసి చాలా వరకు ఇప్పించినాం.
హ్మ్.
మన నిర్మల ఆల్ ఇండియా లెవెల్లో ఫస్ట్ వచ్చింది దాంట్లో.
మరి ఇప్పుడు మీరు ఇలాంటి మహిళలకి అంటే ఈ డ్వాక్రాలో లోన్‌లు ఇప్పివ్వడం వాళ్ళకొక ఆధారం అనేది కలిగిస్తుంది కదా! ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
హ్మ్.
ఎందుకంటే నా వల్ల నాకే కాకుండా చాలామందికి ఉపాధి అనేది నేను వాళ్ళకి కల్పిస్తున్నాను. ఆ ఉపాధి ద్వారా వాళ్ళ ఫ్యామిలీ కూడా అంటే ఆనందపడుతుంది, సుఖంగా ఉంటున్నారు.
హ్మ్.
కాబట్టి నేనైతే ఈ వర్క్ సాటిస్ఫైగానే ఫీల్ అవుతాను. తక్కువ సాలరీ ఉన్నా కానీ మనస్ఫూర్తిగా చేసి వాళ్ళు హ్యాపీగా ఉండడం వల్ల మనస్ఫూర్తిగా అంటే సంతోషంగానే అనిపిస్తుంది.
హ్మ్. 2 ఉద్యోగాలలో ఎక్కువగా ప్రిఫరెన్స్ దేనికి ఇస్తారు? దానికా? దీనికా?
రెండిటికి ఇస్తాను. ఎందుకంటే అది కూడా పబ్లిక్ సేవ చేయడమే కదా.
హ్మ్.
ఒక సిస్టర్గా వాళ్ళకు కూడా రోగులకు సేవ చేస్తూ వాళ్ళని రోగులు కాకుండా మన ఫ్యామిలీ మెంబర్గా ఫీల్ అయ్యే వాళ్ళని ట్రీట్ చేస్తాము.
హ్మ్.
ఆ దాంట్లో కూడా చాలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు మీరు ఇలా డ్వాక్రాలో రుణాలు ఇవ్వడంతో పాటు మీటింగ్స్ కూడా ఉంటాయి. చాలా వేరే వేరే ఊర్లలో కూడా వెళ్ళడం ఉంటది గదా!
అవును. వేరే ఊర్లలోకి వెళ్ళం కానీ మా ఆఫీస్కే వెళ్తాము. ఆఫీస్లోనే మీటింగ్స్ అటెండ్ చేస్తారు.
హ్మ్.
ఆ మీటింగ్స్కే వెళ్తాము. వేరే విలేజ్లకు వేరే వాళ్ళు వెళ్తారు. సిఆర్పిలు అలా అట్లా వెళ్ళి లోన్ రికవరీ పర్పస్ వెళ్తారు వాళ్ళు.
అంటే ఆ! హ్మ్. వాళ్ళు. మీరు మాత్రం ఈ ఊరి
ఈ మా హ్యాండ్ ఓవర్లో ఈ విలేజ్ మాత్రమే ఉంటుంది.
ఇప్పుడు మీరు ఈ ఉద్యోగాలు మీ కుటుంబం పరంగా మీరు మీ ఇష్టంతో చేస్తున్నారు. ఫ్యూచర్‌లో ఇంకేమన్నా చెయ్యాలనే గోల్ ఉందా?
ఏఎన్ఎంగా చేశాను కదా, ఏఎన్ఎం రావాలి నాకంటూ అది అంటే శాలరీతో కూడుకున్నది కదా, గవర్నమెంట్ ఎంప్లాయీగా గుర్తింపు పొందాలి అన్న కోరిక అయితే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పడ్డ నోటిఫికేషన్ కల్లా అప్లై చేస్తూనే ఉంటాను. ఏఎన్ఎంకి ఎగ్జామ్ అంటూ ఏముండదు. నోటిఫికేషన్లో అప్లై చేయడం, ఏదైనా ఇంటర్వ్యూ ఉంటే కండక్ట్ చేస్తే ఆ ఇంటర్వ్యూకి వెళ్ళడం అంతే చేస్తూ ఉన్నా.
హ్మ్.
మా ప్రయత్నం అయితే మానడం లేదు.
హ్మ్. సరే మీరిప్పుడు అంటే అది చిన్న ఉద్యోగమా? పెద్ద ఉద్యోగమా అని కాదు. ఒక ఉద్యోగంలో ఉన్నందుకు ఒక ఆనందం అనైతే ఉంది గదా! మీలాగా ఇప్పటి మహిళలు ఉద్యోగం చెయ్యాలి అంటే ఎలా ఉండాలి? చెయ్యడము అవసరమా?
భర్త మీద డిపెండ్ కాకూడదు అసలే ఇప్పటి మహిళలు. ఎందుకంటే ఎంత ఉన్నా ఇప్పుడు బ్రతికే సిచ్యువేషన్ లేదు. మనం ఎంత సాలరీ ఉన్నా ఖర్చులు చాలా పెరిగిపోయాయి కదా. దాన్ని దృష్టిలో పెట్టుకుంటే భార్య భర్తలు ఇద్దరు కష్టపడితే గానీ ఫ్యామిలీ నిలదొక్కలేదు. అందుకని మనం ఆడవాళ్ళం కూడా తన కాళ్ళ మీద తాను నిలబడుతూ ఏదో వర్క్ చేస్తూ ఉండాలన్నది నా ఉద్దేశం.
బయటి ప్రపంచంలో నెగ్గాలంటే ఎలా ఉండాలంటారు మహిళలు?
బయట
ఇప్పుడు మీరు రోజు వెళ్తారు, వస్తారు.
ఇతరుల మాటలు ఎవరు పట్టించుకోవద్దు. మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మనకు ఉండాలి, మన రెస్పాన్సిబిలిటీ మనకు ఉండాలి, మన మీద నమ్మకం మనకు ఉండాలి. ఇతరుల మాటలు ఏదైనా పట్టించుకున్నాం అనుకో మనం ముందుకెళ్ళలేము.
ఇప్పుడు మీరు చిన్నతనంలో చెప్పారు మా నాన్నగారికి చదివించడం ఇష్టం లేకుండే కాబట్టి మాది ఆగిపోయిందని. ఇప్పటి జనరేషన్లో మీకు కనిపించారా అలాంటి అమ్మాయి వాళ్ళు? కనిపిస్తే చెప్పారా?
అవును, ఉన్నారు, ఎందుకు లేరు, అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పటికి కూడా ఆడపిల్లని బయటకు పంపాలంటే ఇంకా ఇప్పుడు చాలా భయపడుతున్నారు అప్పటికంటే. అప్పుడు జస్ట్ పెళ్లి చేస్తే వెళ్ళిపోతే బాగుంటది అని అనుకున్నారు, కానీ ఇప్పుడు ఆడపిల్లని పంపించాలంటే చాలా రకరకాలుగా లైంగిక దాడులు అవి ఇవి అవుతున్నాయి కదా. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆడపిల్లని కాస్త భయపడే వాళ్ళు పంపిస్తలేరు బయటకి. ఎంత టాలెంటెడ్ మా ఇంట్లోనే ఉన్నారు టాలెంటెడ్ పర్సన్స్ ఇద్దరు. మా అన్నయ్య కూతురు ఫుల్ ఇంటర్ స్టేట్ ఫస్ట్ వచ్చిండ్రు, డిగ్రీలో ఫస్ట్ వచ్చిండ్రు. కానీ మా అన్నయ్య ఆడపిల్లల్ని బయటకి పంపించాలంటే కొంచెం భయపడుతుండ్రు. చెప్పినా కానీ మా అమ్మ నాకుంది ఆడపిల్లలు, నీకుంది మగపిల్లలు, అలానే చెప్పగలుగుతావు అని అంటారు. అయ్యో మా చెల్లెల సిచ్యువేషన్ మొత్తానికి క్రిటికల్ ఉండే, ఆర్థికంగా కూడా తన మీద తన నమ్మకంతో డే నైట్ వేసుకుంటూ చేస్తూ పిల్లల్ని ఒక స్థాయికి తీసుకొచ్చింది అని వాళ్ళ పిల్లలు కూడా అనుడు, మా ఆంటీ ఇలా చేసింది మీరెందుకు మమ్మల్ని పంపించడం లేదు అనేసరికి ఇప్పుడు అతని మైండ్ సెట్ కూడా మారింది. అది ఉన్నత విద్య రీత్యా బయటకు పంపించాలని అతను కూడా అనుకుంటాడు.
ఇప్పటి తల్లిదండ్రులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
వేరియేషన్ చూపెట్టద్దు అసలుకి.
అదే.
ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా ఈక్వల్. వాళ్ళకి టాలెంట్ ఉందనుకో ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. మనము ఉన్న ఆస్తులు అమ్ముకున్నా సరే టాలెంటెడ్ పిల్లల్ని మాత్రం సపోర్ట్ చేయాలన్నది నా ముఖ్య ఉద్దేశం. ఆ కోవల్ని మా బాబుని నేను ఎంకరేజ్ చేశాను.
సరే లక్ష్మి గారు, చాలా బాగా చెప్పారు మీరు చేసే ఉద్యోగం గురించి, అలాగే ఇప్పటి జనరేషన్ గురించి. ఫ్యూచర్లో మీరు అనుకున్న గోల్ అనేది మీరు నెరవేర్చుకోవాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
Thank you madam.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.